హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. Welcome to our channel Sree Padma talks. ఈ రోజు ఎటో వెళ్ళిపోయింది మనసు సీరియల్ ఎపిసోడ్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది ఫ్రెండ్స్. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. రామలక్ష్మి అత్తగారు రామలక్ష్మి బెదిరిస్తూ ఉంటుంది. ఏంటే నువ్వు నన్ను తక్కువగా అంచనేస్తున్నావు, నన్ను నేను కొట్టిన దెబ్బ నువ్వు తట్టుకోలేవు అని చెప్పేసి అంటూ ఉంటుంది రామలక్ష్మి వాళ్ళ అత్తగారు. అప్పుడు రామలక్ష్మి అంటది, ఏంటత్త నువ్వు వేసిన ప్రతి ప్లాన్ని నేను తిప్పి కొడతాను. ఎందుకంటే మొన్న నువ్వు వేసావు కదా, డాక్టర్ గారికి డబ్బులు ఇచ్చి నా మీద చాడీలు చెప్పించి నన్ను సీతగారి దృష్టిలో నన్ను బ్యాట్ చేయాలని చూసావు డబ్బులు ఇచ్చి. అదే డాక్టర్కి నేను బ్లాంక్ చెక్ ఇచ్చి నువ్వు వేసిన ప్లాన్ను తిప్పికొట్టాను. అది that is Ramalakshmi. ఏమనుకుంటున్నారు మీరు? ఇక్కడి నుంచి ఏ ప్లాన్ వేసినా నేను తిప్పి కొట్టడానికి సిద్ధంగా ఉన్నాను అని చెప్పేసి మళ్ళీ రామలక్ష్మి శ్రీలతకి వార్నింగ్ ఇస్తుంది. అప్పుడు అక్కడ సందీప్ ఉంటాడు, శ్రీవల్లి ఉంటుంది అనమాట. అప్పుడు శ్రీవల్లిని, చెల్లాయి నాకు ఒక స్ట్రాంగ్ కాఫీ తీసుకురా చెల్లాయి అని చెప్పేసి అక్కడ నుండి వెళ్ళిపోద్ది. అప్పుడు సందీప్ కోపం వచ్చేసి, అమ్మ ఈ రామలక్ష్మి ఆగడాలు ఎక్కువైపోతున్నాయమ్మా, చిన్న చితక దెబ్బ కొడితే రామలక్ష్మి లొంగదమ్మా, కొడితే గిడితే పెద్ద దెబ్బే వేస్తేనే రామలక్ష్మి మన దారికి వస్తుందమ్మా అని చెప్పేసి చెప్తా ఉంటాడు శ్రీలత. అదేరా నేను కూడా ఆలోచిస్తున్నాను అని చెప్పేసి అంటది సందీప్ వాళ్ళమ్మ. కట్ చేస్తే సీతాకాంత్ చాంబర్లో అంటే సీతాకాంత్ రూమ్లో నందిని వచ్చి సీతాకాంత్ కూర్చుని చూస్తూ మాట్లాడుకుంటూ ఉంటుంది తనలో తనే. రామలక్ష్మి చేసే పనులు సీతాకాంత్కి నచ్చట్లేదు. ఈ దెబ్బతో సీతాకాంత్ రామలక్ష్మిని దూరం చేసేస్తాడు. అప్పుడు నువ్వు చేసేస్తాడు. ఇంకా నేను దాన్ని బలం తొందరగా జరిగేటట్టు చూడాలి. రామలక్ష్మి మీద లేనిపోనివన్నీ చెప్తే అప్పుడు వెంటనే ఇంటి నుండి సీతాకాంత్ గెంటేస్తాడు రామలక్ష్మిని అని చెప్పి అనుకుంటూ తిరుగుతూ ఉంటుంది నందిని. అప్పుడే సీతాకాంత్ చాంబర్లోకి వస్తాడు. తన ఆఫీస్ రూమ్లోకి వచ్చి బ్యాగ్ ఇసిరిగా ఇసిరేసి కూర్చుంటాడు కుర్చీలో, తన చైర్లో. ఏంటి సీత అలా ఉన్నావు అని అడుగుతుంది నందిని. అంటే ఇంకా తెలిసిపోయిందనమాట రామలక్ష్మి వల్ల తను బాధ కలిగింది అని అర్థమైపోయి ఇంకా రెచ్చగొడితే రామలక్ష్మి మీద కోపం వచ్చేస్తుందని అప్పుడు మొదలు పెడుతుంది. ఏంటి సీత అలా ఉన్నావేంటి అని అడిగితే, అదే ఎలా ఉంటాను ఈ రామలక్ష్మి అని అంటాడు అని మళ్ళీ ఆగిపోతాడనమాట సీతాకాంత్. అంటే తన భార్య గురించి నందినికి చెప్పకూడదనేది అనుకుని ఇంకక్కడి నుంచి ఆగిపోతాడు. అప్పుడు ఏంటి సీత నాకు చెప్పడానికి ఆలోచిస్తున్నావేంటి, నువ్వు నాకు ప్రాణ స్నేహితుడివి, నేను నీకు ప్రాణ స్నేహితురాలిని, మరి అలాంటినప్పుడు నీకు ఏవైనా బాధలు వస్తే నాతో షేర్ చేసుకోవడానికి నీకేంటి బాధ? అయినా ఆ రామలక్ష్మిని ప్రేమించి పెళ్లి చేసుకున్నావు, కానీ రామలక్ష్మి ఏం చేస్తుంది, నిన్ను బాధపడుతుంది. అలాగని మీ వాళ్ళనేమో ఇంటి పని వాళ్ళ కింద చేసేసింది. మీ అమ్మ నీకెంతో ఇష్టమైన మీ అమ్మని, తమ్ముడిని, మీ మరదల్ని ఇంటి పని మనుషులు చేసేసింది అని చెప్పేసి అంటూ ఉంటుంది నందిని. ఒకంత షాక్ గురవుతాడు సీతాకాంత్. అదేంటి మా అమ్మమ్మ తమ్ముడు ఇంట్లో పనిచేస్తున్నట్టు రామలక్ష్మికి ఎలా తెలుసు అన్నట్టు షాక్ అయిపోయి రామలక్ష్మి వైపు షాక్ అయిపోయి నందిని వైపు చూస్తూ ఉంటాడు సీతాకాంత్. అది గ్రహిస్తుంది అనమాట నందిని. ఓహో అనుమానం వచ్చింది, ఎలా తెలిసింది మా అమ్మ విషయం అని సీతాకాంత్కు అనుమానం వచ్చింది, దేన్ని కవర్ చేయాలి అని అనుకుని, అదేంటి సీత, నేను మొన్న వర్క్ మీద నాకు వర్క్ ఫైల్ మీద ఒక డౌట్ వచ్చి సందీప్కి ఫోన్ చేశాను, ఇలాగ ఒకసారి ఆఫీస్కి రా అంటే లేదు, ఇలా మా వదిన నన్ను మా అమ్మనే పనులు చేయిస్తుందని చెప్పాడు, అందుకనే నేను అలా తెలిసింది నాకు ఆ విషయం, అందుకే నేను నీతో చెప్తున్నాను అని నందిని కవర్ చేస్తూ ఉంటుంది. ఇంకేం చేయలేక అలా ఉండిపోతాడు. అయినా కూడా అలా చూస్తాడు. అయినా లేని దాన్ని చేసుకుంటే అలాగే ఉంటుంది. అంతస్తు అధికారం కోసం ప్రాకులాడుతుంది. నీ ప్రేమ కోసం నీ కోసం ఆ అమ్మాయికి అసలు ఇంట్రెస్టే లేదు. అయినా ఏదో సునకమును కనకం మీద సునకమును కూర్చోబెట్టిన దాని గుణం చూపించుకుంటుంది అన్నట్టు లేని వాళ్ళకి డబ్బు వస్తే ఇలాగే ఉంటుంది అని చెప్పి రామలక్ష్మి మీద ఏవేవో చెప్పేస్తూ ఉంటే ఇంకా కోపం వచ్చేసి నందిని ఆపు అని చెప్పి గట్టిగా అరుస్తాడు. ఏంటి నా భార్య గురించి మాట్లాడటానికి నువ్వెవరు? నా భార్య రామలక్ష్మి, ఏవైనా ఉంటే నా భార్య నేను చూసుకుంటాం, అంతేకాని అందులో మూడో వ్యక్తి కలుగ చేసుకుంటే నేను ఊరుకోను. నీకెందుకు, నీ పని నువ్వు చూసుకో, నా భార్య నేను మాట్లాడుకుని తేల్చుకుంటాం, అంతేకాని నా భార్య గురించి ఇంకొకసారి నా ముందు మాట్లాడితే మాట మర్యాద తక్కదు అని చెప్పేసి గట్టిగా అరుస్తాడు సీతాకాంత్. అప్పుడు షాక్ గురవుతుంది నందిని. ఇదేంటి ఈ రామలక్ష్మి అన్ని బాధలు పెట్టినా ఇంకా రామలక్ష్మి అని ఎవరైనా ఏదైనా అంటుంటే ఒప్పుకోవట్లేదు అని అనుకుని, సరే నీ మూడు బాగాలేదు తర్వాత వస్తానని అక్కడ నుండి నందిని వెళ్ళిపోద్ది. ఈ లోపల నడుచుకుంటా వస్తూ ఉంటాడనమాట బయటికి సీతాకాంత్. అంటే నాకేంటో పని చేయాలని లేదు, నాకు ఇప్పుడు ప్రశాంతంగా ఉండాలి, అందుకని ఎక్కడికైనా వెళ్దామని చెప్పి నడుచుకుంటూ వస్తాడు. అప్పుడేమో రామలక్ష్మి కారులో దిగుతుంది, రామలక్ష్మి ఎదురవుతుంది. ఏంటి సార్ ఎక్కడికి వెళ్తున్నారు అని అంటది. నేను ఎక్కడికి వెళ్తే నీకెందుకు, నీకు చెప్పాల్సిన అవసరం లేదు. అదేంటి అలాగంటారు, నాకెందుకు చెప్పాల్సిన అవసరం లేదు, నేను ఈ కంపెనీకి చైర్మన్ కదా, నాకు చెప్పాలి. ఆహా అలాగా మేడం గారు, అయితే నేను మీకు చెప్పాలా, అయితే నా మనసు బాగోలేదు, నేను బయటికి వెళ్తున్నాను అంటాడు సీతాకాంత్. అదేంటి సార్ మనసు బాగోలేదా, ఎందుకు బాగోలేదు, రెండు మన ఇద్దరం కలిసి చేస్తే మీ మనసు సెట్ అయిపోద్ది అని చెప్పి మళ్ళీ రామలక్ష్మి అంటూ ఉంటుంది సీతాకాంత్. ఇదిగోండి మేడం గారు, ఏంటి ఇప్పుడు నేను బయటికి వెళ్ళాలి అంతే, నేను సెలవు పెట్టాను ఆల్రెడీ, అందుకని ఇంకా మీకు చెప్పాల్సిన అవసరం లేదు అని అంటే, అదేంటి మీరు CEO ఈ ఆఫీస్కి, ఎప్పుడు పడితే అప్పుడు సెలవులు పెట్టేస్తే ఈ కంపెనీ ఏమైపోతుంది, మిమ్మల్ని నమ్మి ఈ కంపెనీ మీ చేతిలో పెట్టారు, లేదు రెండు సార్లు లోపలికి అంటే ఇంకా నన్ను వదులుతారా, నేను సెలవు పెట్టాను నేను వెళ్ళాలి అని చెప్పి అంటే, సరే మీరు వెళ్దురు కానీ ఒప్పుకుంటాను, కాకపోతే కాకపోతే కారులో వెళ్దామండి, కారులో వెళ్ళండి, ఎండ ఎక్కువగా ఉంది, అసలే మీరు సుకుమారులు అంటది రామలక్ష్మి. నువ్వేం చెప్పక్కర్లేదు, నేను ఎలాగెళ్ళాలో నాకు తెలుసా, నడుచుకుంటూ వెళ్ళిపోతాడు. వెనకాలే రామలక్ష్మి నడుచుకుంటూ వెళ్తుంది అనమాట. ఏంటి సార్ మీరు ఎక్కడ ఉంటే నేను కూడా అక్కడే. ఈలోపు ఎందుకు నన్ను ఫాలో అవుతున్నావు అని అంటే, అదేంటి నేను మిమ్మల్ని ఫాలో అవటం ఏంటి, మీ మనసు బాగోలేదు, మీ మనసు బాగోలేదు అన్నారు కదా, అలాగే నా మనసు కూడా బాగోలేదని చెప్పి అలాగే వెంట పడుతూ ఉంటుంది. ఇరిటేట్ అయిపోతూ ఉంటాడు సీతాకాంత్. అంటే ప్రేమగానే ఇరిటేట్ అవుతాడు అనమాట, కోపంతో అయితే కాదు. ఈ లోపు అక్కడ స్టూడెంట్స్ అయితే వస్తూ ఉంటారు ఇద్దరు. ఆ స్టూడెంట్స్ని కావాలనే కన్ను గీటి రామలక్ష్మి రెచ్చగొడుతుంది అనమాట. ఈ లోపు వాళ్ళిద్దరికి అర్థమవుతుంది, ఏంటండి మేడం గారు మీరు ఒంటరిగా వెళ్తున్నట్టుకున్నారు, మేము కంపెనీ ఇవ్వమా అని చెప్పి ఆ స్టూడెంట్స్ రామలక్ష్మి వెనకాల నడుస్తుంటారు. అంటే ముందు సీతాకాంత్ నడుస్తాడు, తర్వాత రామలక్ష్మి, తర్వాత ఇద్దరు స్టూడెంట్స్. అంటే కావాలనే రామలక్ష్మి కన్ను గీటిందనమాట వాళ్ళకి. అందుకనే వాళ్ళు పాపం తను ఫాలో అయ్యారు. ఏంటి కంపెనీ ఇవ్వని, మీకు కంపెనీ ఇవ్వమా మేడం గారు అంటూ ఉంటే ఆ మాటలు విని సీతాకాంత్ వాళ్ళ ఆవిడ్ని వాళ్ళు ఏడిపిస్తున్నారు, టీచ్ చేస్తున్నారని అర్థం చేసుకుని వెంటనే ఏంట్రా ఏంటి మీకు కంపెనీ కావాలని వాళ్ళిద్దరిని చితక్కొట్టి అక్కడ బయటకు పంపేస్తాడు. వాళ్ళు వెళ్ళిపోతారు. ఈలోపు ఎందుకు రామలక్ష్మి నువ్వు ఇలా చేస్తున్నావు అని చెప్పేసి అంటాడు. ఏముంది అని అంటే, సరే నేను ఈసారి మీ పక్కన నడవచ్చా అని అడుగుతుంది. లేకపోతే మళ్ళీ పిల్లలు వచ్చేస్తారు అని చెప్పి, మళ్ళీ ఆ పిల్లోళ్ళు వచ్చి నన్ను ఏడిపిస్తారు అని చెప్తే సరే అని ఇద్దరు నడుచుకుంటూ వెళ్తారు. ఈ లోపు ఏమో ఆటోను వస్తూ ఉంటుంది, ఆటో అని పిలుస్తాడు, ఆటో అవుతుంది. సరే అందులో వెళ్ళిపోదాము అని అనుకుంటాడు సీతాకాంత్. అంతకన్నా ముందే రామలక్ష్మి ఎక్కేస్తుంది. ఎక్కేస్తే అప్పుడు అంటాడనమాట సీతాకాంత్, సరే ఇప్పుడైనా ప్రశాంతంగా ఉండొచ్చని, బాబు ఎక్కడ ఆపకుండా ఆవిడ ఇంటికి తీసుకెళ్ళి దిగబెట్టంటే, ఏమండి ఆగండి ఆగండి సీత ఎక్కండి సీత గారు అని చెప్పేస్తే తీసుకుని వెళ్ళిపోతాడు డ్రైవర్ అనమాట, ఆటో డ్రైవరు. ఇక్కడ రామలక్ష్మి ఏమో అయ్యో ఈయనతో స్పెండ్ చేద్దాం, ఈయనతో ఈరోజు టైం గడుపుదాం అనుకున్నాను, ఇలా జరిగింది ఏంటి అని అనుకుంటూ ఉంటుంది. కట్ చేస్తే ఇక్కడ సందీప్ వాళ్ళ అమ్మ శ్రీవల్లి ముగ్గురు ఆలోచిస్తుంటారనమాట. వాళ్ళు ఏం చెయ్యాలి ఇప్పుడు, రామలక్ష్మిని ఏం చెయ్యాలి, ఇంటి నుంచి బయటకు పంపేయాలి, ఆస్తి మన చేతికి రావాలి, ఏం చేయాలని ఆలోచిస్తుంటారు. అదే టైంకి నందిని చేస్తుంది. ఏంటండి ఏంటి శ్రీలత గారు ఏం చేస్తున్నారు మీరు అంటే, నువ్వెంతవరకు చేసావు అంటే, నన్ను చేసావా అని అడుగుతారేంటి, మీరేం చేస్తున్నారో చెప్పకుండా. నేను రామలక్ష్మిని అంటుంటే రామలక్ష్మిని ఒక్క మాట అనివ్వట్లేదు. రామలక్ష్మి అంటే మా సీతాకాంత్కి చాలా ఇష్టం, ఇప్పుడు మీరు ఏదో ఒకటి చేసి ఈ రామలక్ష్మిని బయటికి పంపించండి అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఈ లోపేమో ఫోన్ స్పీకర్లో పెడుతుంది అనమాట శ్రీలత. అప్పుడు ఏముంది ఇందులో, రామలక్ష్మిని పైకి లేపేయాలి అని చెప్పేసి అంటాడు. అప్పుడు శ్రీలత అంటది, ఒరే రామలక్ష్మి చచ్చిపోతే ఆస్తి మళ్ళీ మనకు రాదు అని చెప్పేసి అంటది. ఈలోపు అక్కడ నందిని విని, అవును అలా చంపేస్తే సీతాకాంత్ నాకు కూడా దక్కడు, ఆ రామలక్ష్మి ఫోటో పెట్టుకుని దేవదాసులాగా ప్రవర్తిస్తాడు. అందుకని అలా వద్దు, ఇంకోటి ఏదైనా ప్లాన్ చేయండి అంటే నేను ప్లాన్ చేస్తున్నాను, నేను విడాకులు ఇప్పిస్తాను. ఎందుకంటే రామలక్ష్మికి తెలియకుండా ఒక అడ్వకేట్ ద్వారా సీతాకాంత్కి విడాకులు ఇప్పిస్తాను. అప్పుడు దానితోటి సీతాకాంత్ కూడా విడాకులు ఇవ్వడానికి రెడీ అయిపోతాడు. అప్పుడు వాళ్ళిద్దరిని విడాకులు ఇప్పించేసి వాళ్ళిద్దరిని దూరం చేస్తాను. అప్పుడు ఈ ఆస్తి గొడవ, ఆస్తి ఎలా దక్కించుకోవాలో తర్వాత ప్లాన్ చేస్తాను అని అంటే, సరే వెంటనే చేయండి, నా వెంటనే నా సీత నాకు దక్కాలి అని అంటది నందిని. కట్ చేస్తే ఇంటికి వచ్చేస్తాడు సీతాకాంత్. అప్పుడు ఆలోచించుకుంటూ ఉంటారు, అంటే ఎదురు చూస్తూ ఉంటారు సీతాకాంత్ గురించి శ్రీలత, శ్రీవల్లి. అత్తగారు అత్తగారు బావగారు వచ్చేస్తున్నారు అంటది. అయితే నువ్వు మొదలు పెట్టంటే నేను మొదలు పెడతాను అని అంటూ ఉంటుంది. సీతాకాంత్ అటు వెళ్తూ ఉంటాడు. అంతే ఫ్రెండ్స్ ఈరోజు ఎపిసోడ్. ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.